ఆరాధన నిమిత్తమై పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని ఒకసారి మనము చదువుకొని ధ్యానించుకుందాం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. అలాగే ప్రియులరా, ప్రియ సంఘమా, కొలస్సీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనము అందరం కలిసి చదువుకుందాం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను.
ఏం ప్రచురం చేయాలి ఇప్పుడు? మనల్ని పిలిచిన వాని గుణాతిశయములను. మరి ఆయన గుణాతిశయాలు ప్రచురం చేయమంటే నువ్వేమైనా ఆరాధన చేస్తావు? నేను ఇదివరకు అది చేశాను, ఇది చేశాను, ఇప్పుడు బాగా మారిపోయానయ్యా, నిన్ను అంటే నేను పొగుడుకుంటున్నావా? అది ఆరాధన? నేను ఇదివరకు బాగలేను బ్రదర్, ఇప్పుడు బాగా మారి రక్షణ వచ్చినాక నేను మారిపోయా అంటే నీ ఆరాధన గుణాతిశయాలా? అందులో ఆయన గుణాతిశయాలు ఉన్నాయా? అంటే మనం ఆరాధన ఎలా అలవాటైనామంటే అందరూ వినేటట్టు. ప్రభు నేను ఒకప్పుడు ఆయన గారు పాపం పౌలు గారు చెప్పాడు ఏమని, నేను హింసకుడును, దోషకుడును, హానికరుడును ఆయన కూడా చెప్పాడు. మనం చెప్పొచ్చు అది సాక్ష్యం, అది సాక్ష్యం, అది ఆరాధన కాదు. ఈ దినం ఏం ఆరాధన కోరుకున్నాడు గమనించాలి. ఆరాధన మనం ప్రతిసారి వాక్యం ఎందుకు, మనకు అన్ని వాక్యాలు తెలిసినాయి కదా. ఈ దినము ఏ వాక్యం ఆధారం చేసుకొని ఆరాధన చేయాలి? కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం చూస్తే అక్కడ ఒక మాట రాయబడింది. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి రాజ్య నివాసులనుగా చేసెను. మొట్టమొదటి మాటలో మనం ఏం చదివినాము? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి. ఎక్కడేం చదివినాము? అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల. కనుక ఇప్పుడు మనం వెలుగులోకి వచ్చినాక చీకటి గురించి మాట్లాడే అవసరం లేదు. ఇక విడుదల వచ్చినాక, విమోచన వచ్చినాక ఇంకా మనం అక్కడక్కడ ఉండిపోతే నీ రక్షణ కార్యము సంపూర్ణం కాలే.
నీ రక్షణ కార్యం సంపూర్ణం కాలే, నీ హృదయం తెరబడలే, నీ ఆరాధన సరైంది కాదు, అది అలవాటైన ఆరాధన. ఏంటి ఆయన గుణాతిశయాలు, ఆయన గుణగణాలు? అది మనం ఎరగకుండా ఎట్లా చెప్పగలం? సంఖ్యాకాండంలో చూస్తే 23వ అధ్యాయము 19వ వచనములో ఏమనుందంటే, ఆయన మనుష్యుడు కాడు. చూడండి, సంఖ్యాకాండం 23వ అధ్యాయము 19వ వచనం.
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు.
ఆయన మానవుడు కాడు, నరపుత్రుడు కాడు. ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదట ఒక మనిషిని పొగిడినట్టు కాదు, ఒక మనిషిని మనము ఆయన ముందేదో మనం ప్రైజ్ చేసినట్టు కాదు. ఇక్కడ ఆయన అబద్ధం ఆడేవాడు కాదు, పశ్చాత్తాపపడేవాడు కాదు.
పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు.
తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం ఒకసారి చూడండి. మనము నమ్మదగని వారమైనప్పటికీ
ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా
అది ముఖ్యమైన సంగతి. ఆయన స్వభావం అది,
ఏదియు చేయలేడు.
ఏమీ చేయలేడు. ఆయన స్వభావం అది. ఏంటి ఆయన స్వభావము? అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు, మనలాంటి వాడు కాడు. ఏంటది? మనలాంటి వాడు కాడు. అందుకనే ఏమన్నాడంటే ఆయన మానవుడు కాడు. మొట్టమొదటి ఎరగాలి. రెండవ సంగతి చూద్దాం. ఆయన గుణగణాల్లో రెండవది చూద్దాం. రెండవ సంగతి ఏమంటే, బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గొప్పది ఆయనది. ఆయన బుద్ధి జ్ఞానముల బాహుళ్యము రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 33వ వచనం.
ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము.
ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము,
ఆయన తీర్పులు శోధింపనెంతో
ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు.
అశక్యము. ఆయన మార్గములు ఎంతో అగమ్యములు.
చూసారా ఎన్ని విషయాలు ఉన్నాయి ఒక వచనంలో, ఎన్ని విషయాలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి ఇక్కడ? ఆయన బుద్ధి, ఆయన జ్ఞానము, ఆయన గాంభీర్యము, తర్వాత ఆయన యొక్క మరి తీర్పులు, ఆయన మార్గములు, ఇవన్నిటిని వర్ణించాలి, ఇవన్నిటిని వర్ణించాలి. వీటిలో ఏదైనా ఒక వచనం ద్వారా దేవుడు నిన్ను స్పర్శిస్తే ఆ మాటతో ఆరాధిస్తే చాలు, వర్తమానం అంతా ఆరాధించనక్కర్లే. సామెతల గ్రంథంలో ఏమంటారంటే ఆయన జ్ఞానమును గురించి మరి సొలొమోను గ్రంథకర్త 3వ అధ్యాయము 19వ వచనంలో ఏమని రాస్తున్నారు?
జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను.
యెహోవా భూమిని స్థాపించెను. దేని వలన? జ్ఞానము వలన. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన దానిని
ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను.
స్థిరపరచెను. చూసారా, భూమిని స్థిరపరిచినాడు. యోబు గారు అంటాడు, శూన్యములో వ్రేలాడదీస్తున్నాడు. ఎంత జ్ఞానము, దాన్ని ఎవరూ వర్ణించలేరు. అనంత జ్ఞాని అయిన దేవుడు. ఆయన వివేచన, ఆయన జ్ఞానము మనకు మరి అవగాహన చేసుకున్న దానికంటే ఎక్కువ. మనకి అసలు సరిపోదు. మనకి మన జ్ఞానంలో, మన జ్ఞానం లేనట్టే లెక్క దాంతో పోలిస్తే. కనుక ఇది రెండవ సుగుణము. రెండవ గొప్పతనం ఏంటంటే ఆయన యొక్క బుద్ధి జ్ఞానముల బాహుళ్యము చాలా గొప్పది. మొట్టమొదట ఆయన మానవుడు కాదు, ఆయన అబద్ధమాడువాడు కాడు. ఇంకో మాట కూడా ఉంది దానికి, ఏమని? వాగ్దానం ఇచ్చి నెరవేర్చువాడు.
నెరవేర్చు.
మూడో విషయం చూద్దాం, ఆయన శూరుడు. ఆయన శూరుడు. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 17వ వచనము. ప్రవక్త అయిన యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 17వ వచనము.
యెహోవా యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా,
యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి అను యెహోవా అను పేరు వహించువాడా.
శూరుడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను, చాచిన బాహువు చేతను భూమి ఆకాశమును సృజించితివి.
ఏముందమ్మ అక్కడ? శూరుడా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియు.
నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. లేదు,
అది మొట్టమొదటి సంగతి. ఇక్కడ పెద్ద మాట ఏంటంటే ఆ ముగింపులో ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు.
లేదు.
దేవునికి సమస్తమును సాధ్యమే, సమస్తము సాధ్యమే. కొన్ని విషయాల్లో మనం ఏమనుకుంటామంటే ఇది అవుతుందో కాదో, ఇది అవునో కాదో, ఇది నేను దీన్ని నేను అచీవ్ చేయగలనో లేదో, దీన్ని నేను రీచ్ కాగలనో లేదో, దీన్ని నేను సాధించగలనో లేదో అనుకుంటాం. అది నీ సామర్థ్యము కాదది. ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు, ఆయన దగ్గర మొరపెట్టినప్పుడు, ఆయన మీద ఆధారపడ్డప్పుడు ఆయన ఏమంటున్నాడు? చెప్పాలి ఆ మాట?
నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, లేదు.
అసాధ్యమైనది ఏదియో ఆ మాట గుర్తుపెట్టుకోవాలి. ప్రభా, నీలో ఉన్నప్పుడు నాకు అసాధ్యమైనది ఏది లేదు అని నమ్మగలిగినావా నువ్వు? ఇంకా అసాధ్యమైన ఉన్నాయి అనుకుంటున్నావా? అది పూర్తిగా దేవుని ఎరగటం కాదు. నిర్గమకాండం 15వ అధ్యాయము 3వ వచనంలో ఆయన శూరత్వము గురించి రాస్తూ ఏమంటాడంటే ఆయన యుద్ధశూరుడు అంటాడు.
యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయన పేరు
యెహోవా యుద్ధశూరుడు.
యుద్ధశూరుడు.
ఎందుకనైనా యుద్ధశూరుడు చెప్పండి?
చెప్పండి, యిర్మీయా 33:17 ఏం చదివాం? సైన్యములకు అధిపతి ఆయన. ఎవరు యుద్ధశూరుడు ఉంటాడు? ఆయన దగ్గర సైన్యం ఉంటుంది. ఆయన దగ్గర సైన్యం ఉంటుంది. ఆ వచనాన్ని మనము కనుక పదము పదము కనుక అవగాహన చేసుకోలేకపోతే దాన్ని మనం ధ్యానించినట్టు కాదు. కాదు, ఆయన ఎందుకు శూరుడు అంటే, ఆయన ఎందుకు యుద్ధశూరుడు అంటే, ఆయన దగ్గర సైన్యం ఉన్నది. ఆయన సైన్యములకు అధిపతి. కోటాను కోట్ల దేవదూతల సైన్యం ఉన్నది ఆయన దగ్గర. ఇప్పుడు మూడు విషయాలు చూసాము. నాలుగోది చాలా ముఖ్యమైన సంగతి చూద్దాం. ఏమంటే ఆయన పరిశుద్ధుడు. ఏంటది? ఆయన పరిశుద్ధుడు. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనంలో ఆయన పరిశుద్ధతని పరలోకంలో ప్రశంసిస్తా ఉన్నారు.
వారి సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు,
పరిశుద్ధుడు, పరిగెత్తకూడదు.
పరిశుద్ధుడు,
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
ఈ సంగతిని ఒకసారి యెషయా గారు చూసి మరి రాశాడో, అప్పటికి అది రాయబడిందో లేదో నేను ఎరగను, కానీ ప్రకటన గ్రంథ దర్శనంలో పౌలు గారు, మన యోహాను గారు చూస్తాడు పత్మాసులో 4వ అధ్యాయంలో. చూడండి, ప్రకటన గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనం.
ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను.
ఆరేసి రెక్కలుండెను,
అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి.
నిండి ఉండెను.
అవి భూత వర్తమాన భవిష్యకాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని.
భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉన్నవానికి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఎలాగ ఇద్దరు ఒకే స్వరం విన్నారమ్మా? ఆయనకి ఈయనకి ఎంత వ్యత్యాసం ఉందో తెలుసా? దాదాపు యెషయా గారు మరి 640 సంవత్సరాల క్రితం రాశాడంటారు క్రీస్తు పూర్వం. మరి అప్పుడు ఆయన విన్న శబ్దము తిరిగి పత్మాసులో యోహాను గారు వింటున్నాడు, మరలా అదే మాట. కనుక ఆయన పరిశుద్ధుడు. అమ్మ, ఆయనని ఆరాధించేటప్పుడు నీ మాటల్లో పరిశుద్ధత ఉండాలి, నీ హృదయంలో పరిశుద్ధత ఉండాలి. అందుకే ఆయన ఏం కోరుకున్నాడంటే లేవీయ కాండము 11వ అధ్యాయము 44వ వచనంలో ఏం కోరుకుంటున్నాడు?
నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను కనుక
చూసారా, ఆ మాట జాగ్రత్తగా చదువుకోవాలి. నేను పరిశుద్ధుడను గనుక
మీరు పరిశుద్ధులై ఉండునట్లు.
అనగా ఆ పరిశుద్ధత మనలో కోరుకుంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. పరిశుద్ధుడు, అంతవరకు బాగానే ఉంది.
నాకు చాలా నాలెడ్జ్ ఉంది, ఎవరికైనా చెప్తే వాళ్ళకు కూడా వస్తుందేమో అని భయం. నాకు కొన్ని విషయాలు తెలుసు, వాళ్ళకు కూడా తెలియకుండా ఉంటే నేను గొప్ప అనుకుంటా. కానీ ప్రభు అంటున్నాడు, నేను పరిశుద్ధుని, మీరు కూడా. ఎవరు అడుగుతారమ్మా అలాగా? అనగా దైవ సమానులుగా మనల్ని ఉంచుకోవాలని అభిలషించిన దేవుడు. మరొక సుగుణము, చాలా చక్కని మాట ఏంటంటే ఆయన ప్రేమాస్వరూపుడు, ఆయన ప్రేమామయుడు. మొదటి యోహాను పత్రిక రాస్తూ యోహాను గారు రాస్తాడు, 4వ అధ్యాయము 8వ వచనములో, దేవుడు
దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు.
దేవునికి ప్రేమ ఉన్నదా లేకుంటే దేవుని స్వరూపమే ప్రేమ? చెప్పాలి ఇప్పుడు. ఆయన స్వరూపమే ప్రేమ, ఆయన రూపమే ప్రేమ, ఆయన ఆకారమే ప్రేమ, ఆయన ఉచ్చారణ ప్రేమ, ఆయన మాట్లాడితే ప్రేమ. రోమీయులకు రాస్తూ పౌలు గారు 5వ అధ్యాయం 8వ వచనంలో ఏమని చెప్తారంటే, ఆయన ప్రేమను బయలుపరిచినాడంట. చదవండి, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
అయితే ఆగాలి అక్కడ. ఆయనకు ప్రేమ అంటే మనకి ఎట్ట తెలియాలా? ఆయన ఎవరో రాశాడు, మోషే గారు రాశాడు, బాగానే ఉంది, ఆయనకు అర్థమైంది. మరి మనకి ఎట్ట తెలియాలి? ఎన్ని తరాల తర్వాత వాళ్ళం మనం. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఆయన ప్రేమను దాచుకోలే, ఆయన ప్రేమను కనబరిచినాడు, ఆయన ప్రేమను బయలుపరిచినాడు, ఆయన ప్రేమను తెలియపరిచినాడు. ఎలాగది చదవండి ఇప్పుడు.
ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగా
మనం ఇంకనూ పాపులమై ఉండగా,
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
చూసారా, అది ప్రేమ, అది ప్రేమ. నేను ఏ త్యాగం చేయనమ్మా, నేను ఏది ఇట్లా ఎవరికి ఇంత అందించను, కానీ అంటే నువ్వు అంటే నాకు చాలా ప్రేమ అంటే అది ప్రేమనా? ఆయన ప్రేమను బయట పెట్టాడు, ఆయన ప్రేమను తెలియపరిచాడు, ఆయన ప్రేమను ప్రకటించినాడు. ఎలాగా? తన కుమారుణ్ణి మన కొరకు బలిగా అర్పించడం ద్వారా. ఎవరికి అర్పించినాడమ్మా? అర్హులకి కాదు, పాత్రులకి కాదు, మనం ఇంకనూ.
పాపమై ఉండగానే.
ఈ మాట చాలు ఆరాధించడానికి. నాకే యోగ్యత లేదు, నాకే అర్హత లేదు, నేను ఏం మాత్రం పరిశుద్ధత నాకు అసలే లేదు, నా జ్ఞాన వివేకాలు అంటారా వెర్రిదాన్ని, నాలో ఏమీ లేదు, నా కొరకు నీ కుమారుణ్ణి బలిగా ఇచ్చినావు, నీ ప్రేమను కనపరిచినావు, నా ఎడలు నీ ప్రేమను బయలుపరిచినావు, నా ఎడలు నీ ప్రేమను వెల్లడిపరిచినావు, అందుకని నీకు స్తోత్రం. ఆయన గుణాతిశయాలని జ్ఞాపకం చేసుకోవాలి. అది ఆరాధన, అది ఆరాధన. మరొక సంగతి కూడా చూద్దాము. ఆరవ విషయం అది కనికరము దయ కలిగిన దేవుడు. కనికరము దయ. నిర్గమకాండము 34వ అధ్యాయము 6వ వచనం.
అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా
యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గలవాడు.
సత్యములు గల దేవుడైన యెహోవా.
చూసారా ఎన్ని ఉన్నాయమ్మా? ఎన్ని విషయాలు పెట్టుకొని మనం ఏం ఆరాధిస్తాము? ఇవన్నీ విస్మరించి, ఇవన్నీ విడిచిపెట్టి, ప్రభా నన్ను రక్షించినావు, నన్ను పాపిని, ఇప్పుడు లేదా పాపం? నన్ను పాపిని నన్ను రక్షించినావు, ఇప్పుడు నాకు అసలు పాపమే లేదు. మరి పాపమే లేదు, మన దగ్గర పరీక్షించుకునే పనే లేదు. నేను ఇప్పుడే ముగిస్తా, సెకండ్ వర్తమానం ఉండదు ఇక. అలా కాదు, అలా కాదు. చూడండి, ఆయన ఏమంటున్నాడు? దీర్ఘశాంతము గలవాడు. విలాప వాక్యములు 3వ అధ్యాయం 22వ వచనం.
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచియున్నది గనుక మనము నిర్మూలం కాకున్న వారము.
అది కారణం. అది ఆయన కృప ఎందుకుంది, ఆయన దయ ఎందుకుంది, ఆయన దీర్ఘశాంతం ఎందుకుంది అంటే మనము నిర్మూలము కాకుండా ఆపింది. మనము నిర్మూలము కాకుండా మనకు బైబిల్లో మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి చెప్పండి? ఆజ్ఞ అతిక్రమమే మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి?
పాపం.
ఆ పండు తిను దినమున,
నిశ్చయముగా చచ్చెదవు.
అవునా, తినొద్దు అనేది మొదటి ఆజ్ఞ. ఆయన దీర్ఘశాంతము గలవాడు కనుక మనము దినదినము మరణ పాత్రులం అయి ఉన్నప్పటికీ
నిర్మూలము కాకున్న వారు.
నిర్మూలము కాకున్నవాడు. ఆలోచించండి. ఏమా, నువ్వే మంచి కార్యం చేస్తే ఇవాళ సజీవులుగా ఉన్నావు? నువ్వు ఏ మంచి కార్యాన్ని బట్టి నిన్ను దేవుడు ఈ దినము నీకు ఆయుష్ ఇచ్చినాడు? ఒక్కసారి ప్రశ్నించుకో. What is that goodness you have in your heart? ఎంత పరిశుద్ధత ఉంది నీకు? ఎంత కృపకు పాత్రురాలు కాకపోతే నువ్వు ఉండవు, నేను ఉండను ఇక్కడ నిలబడి. కనుక ఆయన ఏమంటాడంటే నిర్గమకాండములో దేవుడైన యెహోవాయే ప్రకటిస్తాడు, మోషేతో చెప్తాడు. ఏమంటే అతని ఎదుట దాటి వెళ్ళుచు.
దాటి వెళ్ళుచు. యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన
అంతగల దేవుడు కనుకనే మనము నిర్మూలము.
కాకున్నవారు.
ఇప్పుడు ఏమని ఆరాధించాలా? ఎంత దయగలిగిన దేవుడు అయ్యా, ఎంత కనికరం కలిగిన దేవుడవు, నన్ను ఎంతగా నువ్వు సహించితే కదా, ఎంత దీర్ఘశాంతుడైతే నన్ను సహించినాడు. ఒక్క నిమిషంలో కోపం వస్తుంది మనకి, ఇంకొక మాట మాట్లాడితే ఇక ఇంకా ఏమవుతుందో తెలియదు. ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధమే. కానీ ఆయన దీర్ఘశాంతము గలవాడు కనుక మనము నిర్మూలము కాకుండా. ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఏమంటాడంటే చూడండి, మరి ఏడో గుణాతిశయం ఏంటంటే ఆయన కృపగలవాడు అనే మాటకి చక్కగా జోడించి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం రాస్తాడు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. మీ రక్షణ కృపతో వచ్చిందమ్మా, నువ్వేం సాధించలే. కృపచేత నీకు రక్షణ ఇచ్చినాడు. నువ్వు అనుకుంటున్నావు ఏంటంటే, నేను పాపాలు ఒప్పుకున్నా, నేను తీర్మానం చేసుకున్నా, 31వ తారీఖున నేను పూర్తిగా మారిపోయినా, నేను రక్షించబడ్డా. నీ రక్షణ ఫస్ట్ తారీఖే క్యాన్సిల్. ఫస్ట్ తారీఖు అయిపోయింది నీ రక్షణ, తెలుసా నీకు? ఒక ఆయన వచ్చి గద్దించి గద్దించి వాక్యం చెప్తే నెక్స్ట్ సండే 10 కల్లా ఇక్కడ ఉండాలా. ఎప్పుడు దాకా ఈ మాట? ఇంటికి పోయేదాకా, ఇంటికి పోయేదాకా. మళ్ళీ నెక్స్ట్ సండే చూడండి, మళ్ళీ అట్లాగే ఉంటుంది. ఏమంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు? కృపచేతనే రక్షింప. కనుక మనం పొందిన, మనకు అనుగ్రహించిన రక్షణ ఆయన కృపయే, ఆయన కృపయే.
ఉన్నారు.
తీతు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనములో
ఎలాగనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై
చూసారా, రక్షణకు కారణం ఏంటంటే ఆయన కృప ప్రత్యక్షమైనది. ఆయన కృప నీ ఎడల బయలుపరచబడింది, అందుకు నువ్వు రక్షించబడ్డావు, గుర్తుంచుకో. ఇకగో ఈ విషయం తెలియని వాళ్ళకి ఎలా ఉంటారు తెలుసా? వాళ్ళకి ఆత్మీయ గర్వం వస్తుంది, వాళ్ళు పడిపోతారు. ఏలైనగా సమస్త మనుష్యులకు
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై
దేవుని కృప ప్రత్యక్షమై
మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము,
శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా
అనగా మన మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు.
ఎదురు చూస్తున్నాం. అది నీ రక్షణ. నీ రక్షణ అంటే అందరి ముందు చెప్పేది కాదు. ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి. ఆయన రాకడ కొరకు ఎదురు చూడ, అలాంటి రక్షణ ఇచ్చినాడు. ఒకవేళ నీ రక్షణ నాకు లేకపోతే, నేను రక్షించబడ్డా, నేను ఇప్పుడు I'm holy, I'm great, I'm changed, I'm what is called, it is the transformed, ఇవన్నీ కన్ఫ్యూజన్స్, ఇవన్నీ మన ఓన్ ఇంటర్ప్రిటేషన్స్. రక్షణ అది కాదు. ప్రభా, ఈ రాత్రి నేను పడుకుంటున్నాను, ఈ రాత్రి నేను పడక మీద ఉంటున్నాను, ఒకవేళ ఈ రాత్రి నీ రాకడ వస్తే కూడా నన్ను జ్ఞాపకం చేసుకో. ఎంతసేపు పట్టుద్ది? ఎంతసేపు పట్టుద్ది చెప్పండి? మెరుపు తూర్పున పుట్టి పడమర వాక్యంలో చెప్పాలా? సండే స్కూల్ పిల్లలాగా చెప్తే ఎట్లా? మెరుపు తూర్పున పుట్టి పడమరకు వెళ్ళినంత వేగంగా ఉంటుంది. అంటే కనురెప్ప పాటలు.
మరొక గుణం ఆయనది ఏంటంటే ఆయన నీతి న్యాయములు గల దేవుడు. నీతి న్యాయములు గల దేవుడు. చూడండి ఒకసారి కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 14వ వచనములో కీర్తనకారుడు అంటాడు,
నీతి న్యాయములో నీ సింహాసనమునకు ఆధారములు.
అబ్బా ఆయన సింహాసనం బంగారంతో చేసింది కాదు, వెండితో చేసింది కాదు, లేకుంటే మంచి సుగంధ ద్రవ్యాలతో చేసింది కాదమ్మా. ఏంటంటే ఆయన సింహాసనము నీతి న్యాయములు.
నీతి న్యాయములో నీ సింహాసనమునకు ఆధారములు, కృపా సత్యములు నీ సన్నిధానవర్తులు.
అబ్బా ఎంత చక్కని మాట. ఆయన సింహాసనమట నీతి న్యాయము. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 4వ వచనం.
ఆయన క్రియలన్నీ న్యాయములు.
ఆయన చర్యలన్నీ న్యాయములు.
ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు.
అబ్బా అబ్బా అబ్బా, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు.
యథార్థవంతుడు,
మూడు మాటలున్నాయమ్మా. ఏమన్నాయి? న్యాయం ఉన్నది, నీతి ఉన్నది, యథార్థత ఉన్నది.
యథార్థ
మా దేవుని దగ్గర నీతి ఉన్నది, న్యాయం ఉన్నది, యథార్థత ఉన్నది.
న్యాయం, యథార్థ.
ఇన్ని సుగుణాలు కలిగిన దేవుడు ఎందుకు రావాలండి మన మధ్యకి? ఏం కోరుకుని వచ్చాడు? ఎందుకు మనల్ని ప్రేమించినాడు? ఆయన చక్కగా ఆ దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో ఆరాధన చేస్తుంటే ఆ మహిమలో ఉండిపోతే ఆయన ఎప్పటికీ మహిమగా ఉండిపోయేవాడు కాదా? కాదా? ఒకరోజు ఏం చేసినాడంటే మరి మనిషి గురించి ఆయనకు ఒక తలంపును బయలుపరిచినాడు. పేతురు రాసిన రెండో పత్రికలో, 3వ అధ్యాయము 9వ వచనంలో అది బయటపెట్టాడు.
ఎంచుకున్నట్లు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడనూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు వాగ్దానమును గూర్చి కాడు గాని ఇచ్చయింపక అది అందరూ మారాలని కోరుకుంటున్నాడు.
మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఎలాగ మారాలా? అందరూ ఎలాగ మారాలా?
మారు మనసు పొందవలెనని
ఒక్క మాటతో అయిపోదు. నేను పరిశుద్ధుడిని కనుక మీరు పరిశుద్ధుడుగా, నేను నీతిమంతుడిని కనుక మీరు నీతిమంతులుగా ఉండాలి, నేను న్యాయవంతుడిని కనుక మీరు, ఇవన్నీ కోరుకుంటున్నాడు. దేవుడు తన దైవత్వాన్ని తాను కాపాడుకుంటే అయిపోయేదానికి ఎందుకు మన కొరకు ప్రయాసపడాలా? ఎందుకు ప్రయాసపడాలా? ఇక్కడ ఏమంటున్నాడు? ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక
అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఇవాళ ఒకవేళ ఈ ఆరాధన వర్తమానం వినే నాటికి నువ్వు ఇంకా మారు మనసు పొందకపోతే ఈ దినం తీర్మానం చేసుకోవాలి, ఈ దినం నిర్ణయించుకోవాలి. ఏంటి మారు మనసు, ఏంటి నేను ఎలా జీవించాలి? దేవుడు ఇంత కృప చూపిస్తేనే కదా నేను నిర్మూలం కాకుండా ఉన్నాను. మళ్ళీ ఇవాళ నాతో మాట్లాడాలని కదా నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. నన్ను మరలా నాతో ఆయన మాట్లాడాలని కదా తన దాసుని ఆత్మతో అభిషేకించి క్షేమంగా మా మధ్యకి తీసుకొని వచ్చాడు. మరి ఈ సమయాన్ని నేను విడిచిపెట్టుకుంటే, ఈ విలువను నేను ఎరగకపోతే జస్ట్ 1 మినిట్ ముందుకెళ్తే వెనక్కి రాలేను. యెహెజ్కేలుతో మాట్లాడుతూ 33వ అధ్యాయము 11వ వచనములో
కాగా వారితో ఇట్లనుము, నా జీవముతోడు దుర్మార్గుడు మరణం నొందుట వలన నాకు సంతోషం లేదు. దుర్మార్గుడు తన దుర్మార్గతను విడిచి బ్రతుకుట వలన.
ఇదే మారు మనసు అంటే. మారు మనసు అంటే ఏదో దుర్మార్గుడు అంటే నరహంతకుడు అవక్కర్లే. దుర్మార్గుడు అంటే నరహంతకుడు అవక్కర్లే. దుర్మార్గుడు అంటే పెద్ద మోసగాడు అవక్కర్లే. నేను దేవుని యొక్క గుణాతిశయాలను ఏదైతే విన్నానో అలాంటి జీవితం నేను జీవించే ప్రయత్నం, అదే మారు మనసు.
కాబట్టి ఇశ్రాయేలీయులారా, మనస్సు త్రిప్పుకొనుడి, మీ దుర్మార్గతను విడిచి మనస్సు త్రిప్పుకొనుడి, మీరెందుకు మరణము నొందుదురు?
చూసారా, ఎందుకు మీరు అలాగా ఆ జీవితంలోనే ఉండి ఎందుకు ముగిస్తారు? ఆ బ్రతుకు అలాగే ఉంచుకొని ఎందుకు ముగిస్తారు? సరే మంచిది బ్రదర్, నేను కొంచెం టైం తీసుకుందాం అనుకుంటున్నా, నాకు కొద్దిగా టైం ఇస్తే నేను మారుమనసు పొందాలనుకుంటున్నా. ఎప్పటి వరకు నీ టైము? ఎప్పటి వరకు నీ టైము? మోషే గారికి ఒకరోజు ఆలోచన వచ్చింది. ఒకరోజు ఆలోచన వచ్చి మా దినములు లెక్కించుట మాకు నేర్పించుము అన్నాడు. మేము ఎన్ని రోజులు ఉంటామో చెప్పాలని. నీకేం తెలుసు? నేను ఇప్పుడు అది చెప్పేది కాదుగా, అది ఒక్కటి చెప్పేది కాదు, అది ఒక్కటి చెప్పేది కాదు. నువ్వు టైం తీసుకో. మరి నీ టైం ఎప్పటి వరకు నీకు తెలిస్తే నువ్వు టైం తీసుకో, నీకు తెలియనప్పుడు ఇప్పుడే తీర్మానం చేసుకో. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని మనము ఒకసారి చదువుకుని ఆరాధనలోకి వెళ్దాం. ఇది మనం చదువుతున్నప్పుడు ఆయన గుణాతిశయాలని నెమరు వేసుకుందాం. చదవండి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును. ఈ సంగతి అందరికీ తెలియదా అండి? దేవుడు అంటే ఏంటో? ఏమంటే దేవుడు అంటే ఏంటో అందరికీ తెలియదా? మీకు కావాలంటే బయటికి వెళ్ళి అడగండి ఎక్కడైనా, ఏంటన్నా ఇది ఆయన చూసుకుంటాడండి, ఆ పైవాడు చూస్తున్నాడు. ఆ సంగతి వాళ్ళకి తెలుసు. కానీ మీరు ఏర్పరచబడిన వారు, వాళ్ళలాగా సందర్భానుసారంగా అరే నీ సంగతి దేవుడు చూసుకుంటాడులే, అది వాళ్ళకి తెలుసు. కానీ ఏర్పరచబడిన వంశము, ఇంకోటి ఏంటది? రాజులైన రాజులెవరు? రాజులెవరు? ఎందుకు రాజులు అన్నారు తెలుసా? ఎందుకు రాజులు అన్నారు తెలుసా? ఆయన ప్రేమించిన ప్రతి ఒక్కరిని రాజుగానే పెట్టుకున్నాడు. సొలొమోన్ని రాజుగా పెట్టుకున్నాడు, సౌలుని రాజుగా పెట్టుకున్నాడు, దావీదుని రాజుగా పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఆయన పేరేమని పెట్టుకున్నాడంటే రాజులకు. అందును బట్టి వాళ్ళలో మనం ఉండాలన్నాడు. యాజక రూపమైన జనంగా చేసినాడు. ఒక యాజకుడు దేవుణ్ణే స్మరించాలి. బయటకు వచ్చినాక ఫ్యామిలీ చూసుకోవాలి, బయటకు వచ్చినాక ఏదైనా చేయాలి. కనుక ఆ రీతిగా మన ప్రభుని మనం ఈ ఉదయకాలం మన హృదయమారా మన ప్రభు యొక్క గుణాతిశయం, ఎందుకనంటే అంధకార సంబంధమైన అధికారం నుండి మనల్ని విడిపించినాడు. ఈ మాట చెప్పడానికి చాలా టైం పడుతుంది. కనుక నీ విడిపించబడి ఉంటే, నీకు విడుదల వచ్చి ఉంటే, నువ్వు విమోచన కలిగి ఉంటే, నువ్వు అంధకారములు ఇంకా లేను నేను ఇప్పుడు అనుకుంటే, నీ హృదయమారా ప్రభు యొక్క గుణాతిశయాలని ఈ దినము ప్రకటించాల, మేమందరం వినాలా.